రావిరాల.
రావిరాల నుండి. ఏం తీసుకున్నారా బర్లేటి?
రెండు కొనుక్కున్నాం.
ఏవి?
ఈ రెండు.
ఈ రెండు కొన్నారా? ఎంత పడింది ఒకటి?
రెండు కలిసి 2.10.
రెండు కలిసి 2.10. ఆహా. ఏ జాతివి ఇవి? Murrah జాతియా? సూటితో ఉన్నాయి ఇప్పుడు. ఎన్ని నెలల సూడి?
6 నెలల సుడి.
6 నెలల సూడి. పాలెట్ ఇస్తున్నాయి ఇప్పుడు ప్రజెంటు?
2 లీటర్లు, 2-3 లీటర్లు ఏమి ఇస్తాయి.
ఆహా, 2-3 లీటర్లు ఇస్తాయి. మనకి డైరీ ఫామ్ ఎటు ఉందా? ఇంటి దగ్గర ఇంకేమున్నాయా?
ఇంకో 20 గేదెలు ఉన్నాయి నా దగ్గర.
20 గేదెలు ఉన్నాయి.
20, 23 ఉన్నాయి.
అవన్నీ కేంద్రంగా పాలు ఇస్తారా? మీ ఇంటి దగ్గర వస్తారు పాలు తీయడానికి?
బాలానికి ఇస్తాం. ఇంటి దగ్గర కొన్ని పోతాయి 15 లీటర్లు.
పాలానికి. ఆహా. ఎంత నడుస్తుంది మీ దగ్గర మిల్క్?
రేటా?
రేటు 73 రూపాయలు.
73 రూపాయలు అమ్ముతాం.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
నేను 68 నుంచి చేస్తున్నా.
68 నుండి చేస్తున్నారు. పర్లేదా మార్కెట్ ఈరోజు?
మా ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ వచ్చారు.
నా కాడికి పోవద్దని కొనుక్కున్నా.
ఆహా, రేట్స్ బాగానే ఉన్నాయా అంటున్నా.
బాగా రేట్లు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? ఎక్కడి నుండి వచ్చారు?
బాన్సువాడ.
ఆంచోడ. ఏం తీసుకున్నారు?
రెండు కలిసి 16,000, 8,000కు.
8,000కు ఒకటి తీసుకున్నారు. ఈ రెండు కలిపి 16,000. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దీనికి?
సంవత్సరం సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం సంవత్సరం. దీని తల్లి ఎన్ని లీటర్ పాలు ఇచ్చేది?
దీని తల్లి 6, దాని తల్లి 5 5.
ఆహా, దీని తల్లి 5, దీని తల్లి 6 ఇచ్చేది. ఆహా, మీకు ఇంటికాడ ఇంకేమన్నా ఉన్నాయి బర్రెలు?
లేవు, ఇదే స్టార్ట్.
ఇదే స్టార్టు. పర్లేదు మార్కెట్. డైరీ ఫామ్ ఎటు పెడతారా ఇంటికాడ పెంచుకోవడానికా?
పెంచుకున్నాం.
ఆహా. వ్యవసాయం చేస్తున్నారా?
అదే వ్యవసాయం చేసుకుంటా
వ్యవసాయం చేసుకుంటూ ఇప్పుడు స్టార్ట్ చేద్దామని.
స్టార్ట్ చేస్తున్నాం చిన్న చిన్నగా.
ఆహా, చిన్న చిన్న స్టార్ట్ చేద్దామని ఈ రెండు తీసుకున్నారు. ఒక్కొక్కటి 8,000 పడిందా? ఏ జాతివి ఇవి?
Murrah.
Murrah జాతియా? Murrah జాతి అంటే చూసుకోండి, ఇది ఒకటి 8,000 పడింది.
అది బి Murrah.
రెండు కలిపి 16,000. Murrah జాతి అన్నమాట. ఎంత నడుస్తుంది మీ ఊర్లో పాలు లీటరు?
80 నడుస్తుంది.
80 నడుస్తుంది. దానా ఏటి పెడతారా ఇంటి వీటికి? చూడండి బుల్లు ఇక్కడ ఎంతనా అన్నా? ఎంత? 60. 60,000 అయితే చెప్తున్నారు అనమాట ఈ బుల్లు. చూడండి, ఇది ఎర్రగడ్డ మార్కెట్లో అనమాట. ఇది 60,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ పడ్డలు వచ్చి ఒక్కొక్కటి 2 సంవత్సరాలున్నర, 3 సంవత్సరాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎర్రగడ్డ మార్కెట్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ వచ్చి ఒక 3 నెలల సూడుతో ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి, మార్కెట్కి అయితే ఈ పడ్డ దూడలు అయితే ఎక్కువ వచ్చాయన్నమాట ఈరోజు. చూడండి, దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి చెప్తున్నారు 12 లీటర్లు, 10 లీటర్లు చెప్తున్నారు అనమాట. చూడండి, మొత్తం ఇవన్నీ పడ్డదూడలే అనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మంచి జాతి అనమాట. ఇవన్నీ Murrah, జాఫరాబాది, ఇవన్నీ జాతి పడ్డదూడలు అనమాట. ఇవన్నీ కనిపిస్తున్నదా అన్నవి అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ పడ్డలు వచ్చి అయితే బేరం అయితే అవుతున్నామండి. చూడండి లైవ్లోన.
దూడలు అనమాట ఇవి, సంవత్సరం వేసి దూడలు అనమాట ఇవన్నీ మార్కెట్లో ఎక్కువ. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ బుల్ వచ్చి 72,000కి వెళ్ళింది అనమాట. కొత్తగా డైరీ ఫామ్ పెడుతున్నాను రైతు, ఇదైతే తీసుకోవడం అయితే జరిగింది. చూడండి, మంచి క్వాలిటీ బుల్లే అనమాట ఇది. చూడండి, 5 నెలలు చూడుందంట ఇది. 33,000కి అయితే కొనడం అయితే జరిగింది ఎర్రగడ్డ మార్కెట్లో. ఇది చూడండి, ఎర్రగడ్డ మార్కెట్లో 33,000కి అయితే కొనడం అయితే జరిగింది అనమాట. 5 నెలల సూడు ఉంది, ప్యూర్ గిర్రి జాతి అనమాట అది.